మీ అవ్వ చచ్చిపోయిందంటపా.
డబ్బులు కావాలా?
మీ అవ్వయ్య చచ్చిపోయిందంట. నూనె గాలి. అవ్వ అవ్వ. మాట్లాడు. మీ
వినపడదా? నాకు వినపడదా? నాకు వినపడదా?
అవ్వ చచ్చిపోయిందంట.
మాయవ్వా వస్తుందంట.
చచ్చిపోయిందంట. నూనె గాలి చచ్చిపోయిందంట. చచ్చిపోయిందంట.
ఏమి?
అనా, ఈ పిల్లగాడు ఇంటేదను.
గట్టి చెప్పు, గట్టి చెప్పు.
అవ్వ చనిపోయిందంట.
రొక్కు తీసుకోవాలా?
అవ్వ చనిపోయిందంటపా.
నీళ్ళు తాగుతావా?
అనా, ఆ బాబు అవ్వ చనిపోయిందంట. అవ్వ అవ్వ.
ఓహో, డబ్బులు కావాలా?
అవ్వ చనిపోయిందంట. అవ్వ చనిపోయిందంట, చనిపోయింది, చచ్చిపోయిందంట.
సర్లే, బయట పంప, బస్సుకి ఎక్కుదాంపా.
అవునా? నాకు తలకాయ నత్తాను నేనా, నాకు తలకాయ నత్తాను నేనా. తగల అవ్వ చచ్చిపోయిందంట. అవ్వ చనిపోయిందంట. ఇది చదువు తగల అవ్వ చచ్చిపోయిందంట.
చచ్చిపోతావా?
చచ్చిపోయిందంట అవ్వయ్య. అవ్వ అవ్వ చచ్చిపోయిందంట.
అవ్వా
అవునా? అనా, ఎంత చెప్పినా ఇల్లేదన్నా మన మాట ఇంట్లో ఇప్ప. దా. అవ్వా చనిపోయిందంట. దా. అవ్వా చనిపోయిందంట. ఇనే లేదు అన్న, ఇప్పుడు ఇనే లేదు, ఇనే లేదు. దా. దా. అవ్వా చనిపోయిందంట. అవ్వా చనిపోయిందంట.
నిద్ర వస్తుందా?
చచ్చిపోయిందంట అవ్వ.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది.
అవ్వ చనిపోయిందంట. అవ్వా చనిపోయిందంట.
ఓహో.
పోతావా?
ఏటికి?
ఇంటికంట అవ్వ చనిపోయిందంట.
ఏటికి?
అనా, ఈయనేవాడు కదా.
ఓకే అన్న నాకు ఫోన్ చేశాడా? నాకు చెవులు వినపడవా? చెవులు మా అన్న మాట్లాడు కొంచెం, ఏమో చెప్తాడు, కొంచెం మాట్లాడు. నాకు చెవులు వినపడవు, చెవులు వినపడవు.
హలో, యాడున్నావు నువ్వు?
తలకాయ చెడిపోయింది వాళ్ళ అవుకే, తలకాయ చెడిపోయింది వాళ్ళ అవుకే. మీ అవుకి తలకాయ చెడిపోయేదంట, దానికి మనం చెప్పన్నారు అంట అంటాడు.
ఏమి?
తలకాయ సరిగ్గా లేదంట ముస్లింకి.
ఎవరికి?
ఎవరు వాళ్ళ అవుకే? అది వాళ్ళ అవ్వ చచ్చిపోయిందంట, వాళ్ళ అవ్వ చచ్చిపోయిందంట, చచ్చిపోయిందంట.
ఆ బీడి పారే కాదా? ఎట్లా యాడికి ఇట్లా అంటావు?
చెప్పన్నా వాళ్ళ చచ్చిపోయిందంటాడు. చచ్చిపోయిందంట, చచ్చిపోయిందంట,
నిద్ర వస్తుందా?
చచ్చిపోయిందంట,
ఏమి
చచ్చిపోయిందంట. చెప్పలేను చెప్తా అంటాడు.
ఏ మావేంటి చచ్చిపోతా కదా?
ఆడు మరి మరి బాగా చెప్పలే అంటాడు.
చెప్పు, నువ్వు చెప్పు.
పోరా పోరా. మరి బాగా చెప్తున్నాను, వాడు వినడు, వాడు వినడు. మా అవ్వ ఏంటి చచ్చిపోతుంది అంటాడు, మా అవ్వ ఏంటి చచ్చిపోతుంది అంటాడు. మరి చూడు, చచ్చిపోయాడంట, చచ్చిపోయాడంట,
యాడికి పోతా?
చచ్చిపోయాడంట.
ఏమి
బాగా చెప్ప అంటాడు, చచ్చిపోయాడే బాగా చెప్ప అంటాడు.
తలకాయ వస్తుంది అన్నీ కూడా, తలకాయ వస్తుంది అన్నీ కూడా. చెప్తా.
చచ్చిపోయాడంటే చెప్తున్నాడు, బాగా చెప్తాడు అంటాడు. ఫోన్ చేశాడు, చెప్తా బాగా చెప్తున్నాను ఆ పిల్లాడు వినడు, బాగా చెప్తున్నాను ఆ పిల్లాడు వినడు. ఇంకా ఉండడుగా బాబు, వాళ్ళ అవ్వ చచ్చిపోయాడు చెప్ప అంటాడు, వీడు వినడు. వాళ్ళ అవ్వకి తలక సరిగా ఉండదు,
అని పోతాడు, నాకు ఇది వద్దు.
ఉండదు.
చెప్పలేదా?
చెప్తున్నాను నిన్ను వినవు కదా.
ఏమి
చచ్చిపోయాడంట.
ఫోన్ అడిగి తీసుకోపోతే నా ఫోను, నా ఫోన్ అదే, నా ఫోన్ అదే.
నీకడే నాన్న పిల్ల, నీకడే నాన్న పిల్ల.
ఆడికేం పోతుంది రాత?
పిల్లలు చచ్చిపోయాడు చెప్ప పిల్లలకి చనిపోయాడు లేదంటాడు.
ఎవరు
మీ అవ్వ, మీ అవ్వ
ఇట్లంటే
ఇట్లంటే ఇంకేం చెప్పాలప్ప, ఇట్లంటే ఇంకేం చెప్పాలప్ప.
ఎట్లా ఇట్లా చేసి చూపినా, ఇట్లా చేసి చూపినా, ఇట్లా చేసి నాకు అర్థం.
చచ్చిపోయాడంటే నీ పోవాలంట, చచ్చిపోయాడంటే నీ పోవాలంట.
చెవులు వినపడవు, చెవులు వినపడవు.
ఏ తిట్టి చెప్పంటాడా, ఏ తిట్టి చెప్పంటాడా.
ఓహో, నిద్ర వస్తుందా?
కేజీ అంటాడా? ఒక కేజీ అంటాడా? చెప్తే చచ్చిపోయాడంట.
పోదామా ఇంటికి? ఊరు పోదామా?
ఆ ఊరు.
మీదే ఆ ఊరు? ఊరు పోదామా?
ఆ ఊరు.
మీదే ఆ ఊరు?
ఇదే ఊరే.
అంటే ఇట్టంటే?
ఇదే
అంటే ఇట్టంటే?
ఇదే ఊరు.
ఇట్లా పోతావా? ఇటు పోతావా? పోదాం పా.
నీది ఆ ఊరు?
ఆ?
ఆ ఊరు ఇదే.
ఒక గీత.
మండుతున్నట్టుంది.
ఇలాంటి గుణవంతులు ఉన్నారా లేదా?
లేదు, లేదు.